నమస్తే, నేను మీ వెంకీ. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులకు కానీ, వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసిన వాళ్ళకి కానీ మన కూటమి నుంచి వాళ్ళకి ఎటువంటి సహాయం చేయకండి, ఎటువంటి హెల్ప్ చేయకండి అని చెప్పి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం కరెక్టేనా? ఒకసారి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎంగా ఉన్నప్పుడు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినా కూడా కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, వర్గం కానీ ఏమీ చూడకుండా అర్హత ఉన్న వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందజేయండి, అందరికీ మంచి చేయండి అని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు వద్దు వద్దనుకున్నారు. చెప్పినట్టుగానే ninety nine point nine percent మేనిఫెస్టోలో ఏవైతే పెట్టారో అన్నీ అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని కాదనుకొని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నీచమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడో మీ అందరికీ తెలుస్తూ ఉంది. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఒక నీచమైన రాజకీయుడు ఎవరు అని చెప్పి ఎగ్జాంపుల్గా చూపించాలి అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ఎగ్జాంపుల్గా చూపించవచ్చు అనేది నా ఒపీనియను. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.